అంటే నెల్లూరులో మీకు అందరికీ తెలుసు సరేపల్లి కెనాల్ ఒకటి నెల్లూరు సిటీ మధ్య నుంచి పోతుంది అది కాకుండా రామిరెడ్డి కెనాల్ అని ఉయ్యాల కాలువ ఇలా మల్లప్ప కాలువ ఇట్లా అనేక కాలువలు ఉన్నాయి ఇవన్నీ ఎప్పటి నుంచో ఫామ్ అయినాయి ఇప్పుడే కాదు నెల్లూరు చెరువు ఫామ్ అయిన ముందు నుంచి ఫామ్ అయినవి అయితే రెండు వేల పదిహేనులో వచ్చిన వరద వల్ల యాక్చువల్గా దాదాపు ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది ఆ రోజు ముఖ్యమంత్రి గారు నెల్లూరులో ఉంటాం నాలుగు రోజులు వారి ఆధ్వర్యంలో అందరూ పనిచేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది అటువంటి పరిస్థితి మళ్ళా రాకూడదు అనే దాంతో ఒక మాస్టర్ ప్లాన్తో యాక్చువల్గా ముందుకు పోవాలని నిర్ణయించాం ఎందుకంటే మొన్న బుడమేరు మీకు తెలుసు బుడమేరు ఫ్లడ్ వల్ల దాదాపు ఏడు లక్షల మంది సఫర్ అయ్యారు పది రోజులు నీళ్ళల్లోనే ఉన్నారు గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళంతా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయారు వాళ్ళకి ఆహార పట్టాలన్నీ కూడా హెలికాప్టర్ల ద్వారా డ్రోన్స్ ద్వారా సప్లై చేసి ఎందుకంటే ట్రాక్టర్లలో జేసీబీలో పోయినా ఆ వాటర్ యొక్క ఫోర్స్కి అవి తిరగబడిపోతున్నాయి అలా దాన్ని రెక్టిఫై చేశారు అలాంటి పరిస్థితి ఎక్కడ ఉండకూడదని ఆపరేషన్ బుడమేరని ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు ఈ ఆపరేషన్ బుడమేరే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో యాక్చువల్గా ఇంప్లిమెంట్ చేస్తాం ఆ నేపథ్యంలోనే నేను నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మున్సిపల్ డిపార్ట్మెంటు రెవెన్యూ వాళ్ళతో మాట్లాడాను ఈరోజు విజిట్ పెట్టుకున్నాం ఈరోజు విజిట్లో ఉయ్యాల కాలువ కావచ్చు రామరెడ్డి కాలువ కావచ్చు ఇట్లా ఏదైతే ఉండో అవన్నీ చూసి ఒరిజినల్ దాని వెడల్పు ఎంత ఒరిజినల్గా ఎంత ఉండాలి ఇప్పుడు ఎంత ఉంది దాన్ని ఏం చేయాలనేది ఒక స్టడీ పది రోజుల్లో స్టడీ కంప్లీట్ చేయమని ఇరిగేషన్కి ఆదేశించాను ఈ పది రోజులు అయిన తర్వాత వీటిని టేకప్ చేసి చేస్తాం దీనికి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నా ఎందుకంటే ఈరోజు బుడమేరు రివర్ తీసుకుంటే కేవలం ఒక ఐదు వందల మంది అది ఆక్యుపై అది క్లోజ్ అయ్యి వాటర్ ఫ్లో కాక రివర్స్ వచ్చి విజయవాడ నగరం అంతా మునిగిపోయింది మనకు కూడా అంతే ఆ రోజు రెండు వేల పదిహేనులో వచ్చిన ఫ్లడ్ తీసుకుంటే స్వర్ణాల చెరువు నుంచి వచ్చిన ఎక్సెస్ ఫ్లో వాటరు ఒరిజినల్ కెనాల్ నుండి అట్నే కానీ ఫ్లో అయితే దానివల్ల ఆ రోజు అంత డ్యామేజ్ ఉండేది కాదు ఒరిజినల్ కెనాలన్నీ అటు ఇటు ఆకుపోయి చేసి ఫ్లో చేసుకున్నారు దాంతో ఏమైందంటే వాటర్ రివర్స్ కొట్టింది ఇళ్ళకు వచ్చింది కాబట్టి నేను అందరికీ ఒకటే చెప్తున్నాను అందరూ సహకరించండి ఇప్పుడు నేను నేను అడిగా ట్రంక్ రోడ్లో విఆర్ఐ స్కూల్ ముందుండే రోడ్లో కింద అంత ఉంది డ్రైన్ నాకు బాగా తెలుసు ఒకప్పుడు చిన్నప్పుడు అది రోడ్డు ఉండేది కాదు ఒక పక్క రోడ్డు ఉండేది ఒక పక్క పెద్ద కెనాల్ ఉండేది సరే కాలంలో సగంత కెనాల్ సరే ఇరిగేషను ఎక్కువ లేదు కాబట్టి ఎక్కువ లేదు ఇరిగేషన్ జరగట్లేదు కాబట్టి దాన్ని కొంత తగ్గించారు బట్ ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు పోవటానికి ఎంత ఉండాలి దాని ముందు యాక్చువల్గా సింహం హోటల్ కావచ్చు ఆ ముందు కూడా ఈరోజు చాలా చిన్నది అయిపోయింది నేను నేనున్నట్టు చెప్తున్నాను వాటి అన్నింటినీ వైడింగ్ చేయాలా నేను అందరిని ఒకటే చెప్పేది పేదలు నిరుపేదలు ఎక్కడున్నా వాళ్ళకు మాత్రం ఇబ్బంది కలిగించాం వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించి వాళ్ళని షిఫ్ట్ చేసి అవాయిడింగ్ చేస్తాం అలాగే పార్టీ నాయకులు ఎవరైనా ఏ పార్టీ అయినా మా టీడీపీ పార్టీ కావచ్చు ఇతర పార్టీ వాళ్ళు ఎవరైనా ఎంత పెద్ద నాయకులైనా నేను ఒకటే చెప్తున్నాను ఇక్కడ కాంప్రమైజ్ చేయలేదు పది మంది కోసం లక్షల మందిని ఇబ్బంది అందరూ సహకరించాలిగా కోరుతున్నాను ఈరోజు యాక్చువల్గా టోటల్ ప్రోగ్రాము ఈ ఇరిగేషన్ కెనాల్స్

మినిస్టర్ అయినా పెడతారు సీఎం అయినా పెడతారు కమిషన్ అయినా పెడతారు మీకు ఆడ ఆ రోజు పని జరగడానికి మాట చెప్తారు నేను స్టడీ చేయిస్తాను ఇక్కడ కట్టడానికి వీలుంది అఫీషన్ లేదంటే కట్టిస్తా మీరు బట్ట మాట ఎత్తనా അകാതിരി പിരി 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 പാൽ കോയിൻ സാധനം నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కాని ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు శేరుశనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడను కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు